అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ రెండు. విద్య అర్ధరాత్రి సమయంలో కిటికీ గుండా బయటకు వెళ్ళి వాళ్ళమ్మ కౌసల్యకి మందులు తీసుకువస్తుంది. దారిలో రాకేష్ ఏడిపిస్తాడు. అప్పుడు విద్య కింద పడిపోతుంది. డ్రెస్కు మట్టి అంటుకుంటుంది. ఆ సమయంలోనే విద్య చెవికమ్మ అక్కడ పడిపోయింది. విద్య అది చూసుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత తన డ్రెస్కు ఉన్న మట్టిని చూసి పెద్దమ్మ హేమ బయటికి ఈడ్చుకు వస్తుంది. అర్ధరాత్రి సమయంలో ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నావని పెద్దగా అరుస్తుంది. ఆ అరుపులకి చుట్టుపక్కల వాళ్ళు గూమిగూడుతారు. అంతలో రాకేష్ అక్కడికి వచ్చి, ఎందుకు భయపడుతున్నావు విద్య? మనమిద్దరం ప్రేమించుకుంటున్నాం. నువ్వు నా కోసమే వచ్చావు కదా, ఆ సంగతి చెప్పు, దానికెందుకు అంత ఆలోచిస్తున్నావు అని అంటాడు. ఆ మాటలకి అయోమయంగా విద్య చూస్తుంది. ఇదిగో మర్చిపోయాను, మనమిద్దరం కలుసుకున్న చోట నీ చెవికమ్మ పడిపోయింది, తీసుకో అని అందరి ముందు చూపెడుతూ విద్య చేతిలో పెడతాడు రాకేష్. అది చూసిన విద్య షాక్ అవుతుంది. చెవులు తడుముకుంటే ఒక చెవికి కమ్మ ఉండదు. అది చూసిన చుట్టూ ఉన్న జనం రాకేష్ చెప్తుంది నిజం అన్నట్లు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది చూసిన హేమ విద్య పరువు పోయింది అని లోలోన చాలా ఆనందపడుతూ ఉంటుంది. చుట్టూతా ఉన్న జనం మాట్లాడుకుంటున్న మాటలు విన్న విద్య, చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నారు, నేను ఎలాంటి దాన్నో మీ అందరికీ తెలుసు, నా మీద నమ్మకం ఉంచండి, నేనే తప్పు చేయలేదు అని అందర్నీ చూస్తూ చెప్తుంది. వెంటనే రాకేష్, నువ్వు తప్పు చేయలేదు, నన్ను ప్రేమించావు, అది ఎప్పటికీ తప్పు కాదే అని ఇంకా ఏదో అనబోతుండగా విద్య పెదనాన్న హరీష్, ఇక ఆపు రాకేష్ అని పెద్దగా అరుస్తాడు. నువ్వు కావాలనే విద్య మీద అబండాలు వేస్తున్నావు, విద్య ఎలాంటిదో నాకు తెలుసు, నువ్వు ఒక్క మాట మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకు తెలీదు, ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపో అని పెద్దగా అరుస్తాడు. హరీష్ అంత పెద్దగా అరవటంతో రాకేష్ వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతారు. విద్య వాళ్ళమ్మ విద్యను తీసుకుని తమ గదిలోకి వెళ్తుంది. హేమకి పట్టరాని కోపం వస్తుంది. నీకేం అవసరం వచ్చి రాకేష్ను అలా అరిచావని హరీష్ మీద కోప్పడుతుంది. హేమకి భయపడి హరీష్ మెల్లగా, అది కాదు, మన ఇంటి ఆడపిల్లని ఎవరైనా ఎలా పడితే అలా మాట్లాడితే ఎలా తట్టుకోగలను, కోపం వచ్చింది అంటాడు హరీష్. అది మన కూతురా అని సాగదీస్తుంది హేమ. మన కూతురు కాకపోయినా తమ్ముడు కూతురు, ఇక ఎప్పుడూ ఇలా అరవను, నన్ను క్షమించు అని ప్రాధేయపడతాడు హరీష్.
చాలా మంచి అవకాశం నీ వల్ల పోయింది అని గొనుక్కుంటూ ఇంట్లోకి నడిచింది హేమ. వెనకాలే హరీష్ కూడా మౌనంగా ఇంట్లోకి నడిచాడు. విద్య వాళ్ళ ఇంట్లో రాత్రి జరిగిన విషయం ఊరిలో అక్కడక్కడా మాట్లాడుకుంటున్నారు. దాని గురించి విద్య సేవకురాలు రాణికి కూడా తెలుస్తుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి రాణి విద్య దగ్గరికి వస్తుంది. జరిగిందంతా విద్య రాణికి చెప్తుంది. ఎలాగో తప్పించుకున్నావు, దేవుడు నీకు తోడు ఉన్నాడు అని రాణి విద్యతో అంటుండగా ముచ్చట్లు అయిపోయాయా అని హేమ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న ప్రదేశానికి వస్తుంది. హేమను చూసిన విద్య మౌనంగా తలదించుకుని ఉంటుంది. లడ్డూలు చేయమన్నా చేశావా అని అడిగిద్ది హేమ. ఆ చేశాను పెద్దమ్మా అంటుంది విద్య. సరే అయితే ఇక ముచ్చట్లు ఆపి ఇంట్లోకి వెళ్ళి పనులు చెయ్యి, సాయంత్రం లడ్డూలు తీసుకుని నేను ఆయన బయటికి వెళ్ళాలి అంటుంది. సరే రాణి, నాకు ఇంట్లో పని ఉంది అని చెప్పి లోపలికి వెళ్తుంది విద్య. హేమను చూసిన రాణికి కోపం వస్తుంది. అమ్మా కూతుర్లు పందిలాగా తింటూ ఉంటారు, అన్ని పనులు నా విద్యనే చెయ్యాలి అని తిట్టుకుంటూ ఇంటికి బయలుదేరి వెళ్తుంది. జమీందార్ హవేలీలో జమీందార్ ఠాగూర్ గారు న్యూస్ పేపర్ చదువుతున్నారు. పక్కన జమీందార్ గారి భార్య లక్ష్మి పూలు అల్లుతూ ఉంటుంది. అంతలో చిన్ను ఠాగూర్ గారికి టీ తీసుకువస్తాడు. టీ తాగుతున్నప్పుడు, అయ్యగారు, నిన్న రాత్రి నేను సరుకులు కూరగాయలు తీసుకొస్తున్న వ్యానులో కి ఒక అమ్మాయి లిఫ్ట్ అడిగి ఎక్కింది. ఆ అమ్మాయి అందం, రూపురేఖలు, మాట తీరు చాలా బాగున్నాయి. ఆ అమ్మాయిని చూస్తే అచ్చం మన అమ్మగారిలా అనిపించింది అంటాడు చిన్ను. దానికి ఠాగూర్ నవ్వి, ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు, అంతేకాని డొంక తిరుగుడు మాటలు ఎందుకురా అంటాడు. అయ్యగారు, ఆ అమ్మాయి మన సాగర్ బాబుకి మంచి భార్య కాగలదు అంటాడు. ఆ మాటలకి ఠాగూర్ భార్య లక్ష్మి, నిజమారా చిన్ను అని ఆత్రంగా అడుగుతుంది. అవునమ్మగారు, తనది కలైన మొహం అంటాడు చిన్ను. అమ్మాయి పేరేంటి అని అడుగుతుంది లక్ష్మి. అయ్యో, అడగటం మర్చిపోయానమ్మగారు, కాని ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు ఎవరిదో కాదు, మన హవేలీ పనులు చూసుకునే హరీష్ గారి ఇల్లు. హరీష్ గారి ఇంట్లోకి వెళ్ళటం నేను చూశాను అంటాడు చిన్ను. దానికి ఠాగూర్, ఓ, ఆ ఇంట్లో కూతురుంది కదా, హరీష్ కూతురా లేక కౌసల్య కూతురా అని దీర్ఘంగా ఆలోచిస్తాడు. అవన్నీ నాకు తెలియదయ్యగారు, ఆ ఇంటికి వెళ్తేనే కదా తెలిసేది అంటాడు చిన్ను. సరేరా, నీ మాట నేనెందుకు కాదంటాను, ముగ్గురం కలిసి రేపుదయం హరీష్ వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఏమంటావ్ అంటాడు. సరే అయ్యగారు ఆనందంగా అంటాడు చిన్ను. అంతలో చిన్ను సాగర్ బాబు పెళ్ళవుతుందని ఆనందపడుతున్నాడా లేక సాగర్ బాబు పెళ్ళయ్యాక నువ్వు పెళ్లి చేసుకోవని ఆనందపడుతున్నావో నాకు అర్థం కావటం లేదురా అంటుంది లక్ష్మి. సాగర్ బాబుకి పెళ్ళవుతుందని నా ఆనందం. నేను లక్ష్మణుడు లాంటి వాడిని. రాముడికి లక్ష్మణుడు ఎలాగో సాగర్ బాబు గారికి నేను అలా అంటాడు చిన్ను. మాకు తెలుసులేరా, ఏదో ఆట పట్టిద్దామని అలా అన్నాను, వెళ్ళి నీ పనులు చూసుకోపో అంటుంది లక్ష్మి. ఆ రోజు సాయంత్రం ఇంట్లో ఏదో పనిలో ఉండగా జమీందారింటికి హరీష్ హేమ ఒక బాక్సు తీసుకుని వస్తారు. వాళ్ళిద్దరూ అలా రావటం చూసిన ఠాగూర్ ఆశ్చర్యపడినా పైకి అది తెలియనీయకుండా లోపలికి రండి కూర్చోండి అంటాడు. అయ్యగారు, హేమ మిమ్మల్ని చూడాలి అంటే తీసుకువచ్చాను అంటాడు హరీష్. దానిలో ఏముంది లేరా అని బాగున్నారా అని ఒకరినొకరు కుశాలా ప్రశ్నలు వేసుకుంటారు. అయ్యో నేను మర్చిపోయాను, ఈ లడ్డూలు తినండి అని తన చేతిలో ఉన్న బాక్సుని ఓపెన్ చేసి అక్కడున్న అందరికీ లడ్డూలు ఇస్తుంది. లడ్డూ తిన్న తర్వాత చాలా రుచిగా ఉన్నాయంటాడు ఠాగూర్. దానికి ఈ లడ్డూలు మా కూతురు శైలి చేసిందండి, అన్ని రకాల వంటలు బాగా చేస్తుంది అంటుంది. అప్పుడే ఠాగూర్ గారికి చిన్ను అన్న మాటలు గుర్తొచ్చాయి. మీ ఇంట్లో పెళ్లి వీడుకు వచ్చిన కూతురులు ఎంతమంది ఉన్నారు అంటుంది. ఒక్క నిమిషం తటపటాయించిన హేమ మా కూతురు శైలు ఒక్కటే, ఇంకెవరూ లేరు అంటుంది. దానికి ఠాగూర్ సరేనమ్మా, రేపు ఒకసారి మీ ఇంటికి వస్తామంటాడు. ఆ మాటలకి హరీష్ హేమ సంతోషంలో మునిగి తేలిపోయారు. తర్వాత రోజు ఉదయం హేమ ఇంటిని నీట్గా డెకరేట్ చేస్తుంది. బ్యూటీ పార్లర్ వాళ్ళని పిలిచి శైలుని మోడర్న్ అమ్మాయిలా ఫుల్గా మేకప్ వేయించి రెడీ చేయిస్తుంది. విద్య ఇంట్లోనే ఉంటే జమీందారు కుటుంబం చూస్తారు అన్న అనుమానంతో విద్యని వాళ్ళు వెళ్ళిపోయేదాకా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయం గుడిలో ఉండమంటుంది. అంతేకాదు, శైలుకి సాగర్ బాబుతో పెళ్ళయ్యే వరకు నువ్వెవరికీ కనపడకూడదు, ఎవరికైనా నిన్ను చూస్తే అప్పుడు చెప్తా నీ పని అంటుంది హేమ. సరే పెద్దమ్మ, జమీందార్ కుటుంబానికి కనపడకుండా ఉంటాను అని చెప్పి శివాలయం గుడి దగ్గరికి వెళ్తున్నాను అని అక్కడి నుండి శివాలయం గుడికి బయలుదేరి వెళ్తుంది. శివుడు ముందు కూర్చుని పూలతో ఒక అందమైన ముగ్గు వేస్తూ శివుడు పాట పాడుతూ ఉంటుంది విద్య. జమీందార్ ఠాగూర్ వాళ్ళ కారులో హేమ వాళ్ళ ఇంటికి వెళ్తుండగా ఆ పాట విని ఆ కారు ఆపి గుడిలోకి జమీందారు జమీందారు గారి భార్య వెళ్తారు. విద్య వెనకాలే ఉండి విద్యను గమనిస్తూ ఉంటారు. విద్య వేసే ముగ్గు, విద్య పాడే పాట అన్నీ నచ్చాయి. పాట పూర్తయిన తర్వాత దేవుడికి దండం పెట్టి వెనక్కి తిరుగుతుంది విద్య. అక్కడ ఠాగూరు ఠాగూర్ భార్యని చూసి ఆశ్చర్యపోతుంది. అమ్మా, నువ్వెవరు కూతురివి అని అడుగుతాడు ఠాగూర్. ఏం చెప్పాలో అర్థం కాక వాళ్ళ తటపటాయిస్తూ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ పెద్దమ్మ మాటలు కూడా గుర్తుకు వచ్చి ఇప్పుడేం చేయాలి అని కంగారు పడుతూ అటూ ఇటూ చూస్తుంది. అంతలో వెనక నుండి, అయ్యగారు మీరు గుడికి వస్తున్నట్టు తెలియచేస్తే నేను మీకోసం గుడి బయట ఎదురు చూసేవాడిని కదా అంటూ పూజారి వెనక నుండి పిలుస్తాడు. అలా ఏమీ లేదు, మేము ఒక పని మీద ఈ దారి గుండా వెళ్తున్నాం, అలా గుడిలోకి వచ్చామంటాడు ఠాగూర్ గారు. సరే పూజారి గారు, ఇక్కడ అమ్మాయి ఎవరి కూతురు అంటాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు విద్య నెమ్మదిగా అక్కడి నుండి గోడ చాటుకు వెళ్లి నిల్చుంటుంది. పూజారి ఠాగూర్ చెయ్యి చూపించిన వైపు చూసి, అయ్యగారు అక్కడెవరూ లేరు కదా అంటాడు. ఆ మాట విన్న ఠాగూరు అతని భార్య లక్ష్మి ఇద్దరూ అటువైపు చూస్తారు. ఇప్పటి వరకు ఒక అమ్మాయి ఉంది కదా, ఇంతలో ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటారు ఇద్దరు. సరే పూజారి గారు అని చెప్పి అక్కడి నుండి బయలుదేరి హేమ ఇంటి దగ్గరికి వస్తారు. హేమ ఠాగూర్ దంపతులకి బాగా ఆహ్వానిస్తుంది. వాళ్ళతో కలిసి చిన్ను కూడా వస్తాడు. ఇందాక చిన్ను గుడిలోకి వెళ్లకుండా కారులోనే ఉంటాడు. ఠాగూర్ ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత ఎదురుగా విద్య వాళ్ళమ్మ కౌసల్యను చూసి, బాగున్నావా కౌసల్య అని ఆప్యాయంగా పలకరిస్తాడు ఠాగూర్. బాగున్నాను అన్నయ్య గారు అంటుంది కౌసల్య. అవును, నీకు ఆ కూతురు కదా, ఇప్పుడేం చేస్తుంది ఆ అమ్మాయి అని అడుగుతాడు ఠాగూర్. ఈ మాట విన్న హేమ విద్య గురించి ఎక్కడ తెలిసిపోతుందో అన్న భయంతో, అన్నయ్య గారు మీరు నించోనే ఉన్నారు, వచ్చి కూర్చోండి అని కావాలని మధ్యలో దూరి మాట్లాడుతుంది హేమ. ఇక అడిగిన మాటను మర్చిపోయి వెళ్ళి కూర్చుంటాడు ఠాగూర్. చాలా రకాల తినుబండారాలు, మిఠాయిలు ఎదురుగా ఉంటాయి. ముందు శైలును తీసుకురండి అనేసరికి హేమ వెళ్ళి శైలును తీసుకువస్తుంది. శైలిని చూసిన చిన్నుకి నవ్వు ఆగదు. ఠాగూర్ దంపతులు నవ్వు వచ్చినా ఆపుకొని బిత్తరపోయినట్లు చూస్తున్నారు. అసలు ఆ అమ్మాయి హెయిర్ స్టైలు, తన మేకప్ అస్సలు బాగుండవు. చూడడానికి అచ్చం జోకర్లాగా కనపడుతూ ఉంటుంది. ఇక ముగ్గురు ఈ అమ్మాయి మనకు సెట్ అవ్వదు, ఇక ఇక్కడి నుండి వెళ్దామని సైగలు చేసుకుంటారు. సరే వెళ్ళొస్తా, వేరొక పని ఉంది అని అక్కడి నుండి బయలుదేరతారు ఠాగూర్. ఇంటి నుండి బయటికి వస్తూ, ఒరే చిన్ను, నువ్వు చూసిన అమ్మాయి ఏదిరా అని ఠాగూర్ అడుగుతాడు. ఏమో అయ్యగారు, ఆ రోజు ఈ ఇంట్లోకే వెళ్ళింది అంటాడు. సాగర్కి పెళ్లి చేయాలి, మన బాధ్యత తీరుతుంది అని బాధగా అంటాడు ఠాగూర్. చెరువుగట్టు దగ్గర రాణి విద్య కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సరిగ్గా జమీందారి కారు చెరువు కట్టకి దగ్గరలో ఆగిపోతుంది. ఠాగూర్ దంపతులు చిన్ను కారు దిగి ఇప్పుడు హవేలీకి ఎలా వెళ్ళాలి అనుకుంటూ ఎవరైనా చుట్టూ ఉన్నారేమో సహాయం చేస్తారని చిన్ను చుట్టూ చూస్తాడు. అక్కడ విద్యను చూసిన చిన్ను, అయ్యగారు నేను చెప్పిన అమ్మాయి అదుగోండి అక్కడ ఉంది అని వాళ్లకు చూపెడతాడు. ఠాగూర్ కూడా విద్యను చూసి ఈ అమ్మాయినే కదా ఇందాక గుడిలో చూసింది అనుకుంటాడు. ఆనందంగా ఓ అమ్మాయి ఓ అమ్మాయి అని ఠాగూర్ పిలుస్తాడు. ఠాగూర్ పిలిచిన పిలుపుకి ఇటు చూసిన విద్య రాణి మనల్నేనా పిలిచేది అని అంటుంది సందేహంగా రాణి. విద్య ఏమీ సమాధానం చెప్పకుండా అక్కడి నుండి పరిగెడుతుంది. విద్య ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నావు అని రాణి పిలుస్తున్నా సమాధానం ఇవ్వకుండా అక్కడి నుండి పరుగు పరుగునా వెళ్ళిపోతుంది. రాణికి ఏమీ అర్థం కాదు. అంతలో ఠాగూర్ గారు రాణి దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి ఎవరు ఏంటి అని అడుగుతాడు. రాణి అన్ని వివరాలు చెప్తుంది. మరలా కారు స్టార్ట్ చేస్తే కారు స్టార్ట్ అవుతుంది. ఇదంతా దేవుడు మాయ, మనం ఆ అమ్మాయిని చూడటానికే ఇలా కారు ఆగినట్టు ఉంది అంటాడు ఠాగూర్. అవునండి, ఇప్పుడే మరలా మనం వెనక్కి వెళదాం, విద్యని కోడలుగా చేసుకుంటామని అడుగుదామని ఠాగూర్ భార్య లక్ష్మి అనేసరికి సరే అని అక్కడి నుండి మరలా హేమ వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఇంటికి వచ్చేసరికి విద్య ఇల్లు శుభ్రం చేస్తూ కనపడుతుంది. మిగతా అందరూ హాల్లో సోఫాల మీద కూర్చొని మిఠాయిలు తింటూ కనపడతారు. వీళ్ళని చూసి ఒక్కసారిగా అందరూ లేచి నిలబడతారు. అయ్యగారు మళ్ళీ వచ్చారేంటి అని హరీష్ అడిగితే, ఈ ఇంటి పిల్లని కోడలిగా చేసుకోవాలనుకుంటున్నాం, అది చెప్పడానికే వచ్చాను అంటాడు ఠాగూర్. ఆ మాటలు విని ఇంట్లో అందరూ సంతోషపడతారు. విద్య కూడా పెద్దమ్మ ఈరోజు శైలు అక్కకి దిష్టి తీయండి అంటుంది. ఠాగూర్ నేరుగా కౌసల్య దగ్గరికి వచ్చి, కౌసల్య, నీ కూతురు విద్యని నా కోడలిగా చేసుకోవాలనుకుంటున్నాను, నువ్వేమంటావ్ అని ఠాగూర్ అనేసరికి అక్కడ ఉన్న అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. కౌసల్యకి సంతోషంతో కళ్ళ వెంబడి కన్నీరు కూడా వస్తుంది. చెప్పమ్మా అని మళ్ళీ ఇంకొకసారి అడిగేసరికి, నాకు అంతకన్నా అదృష్టం ఉండదన్నయ్య గారు, నాకిష్టమే అంటుంది. సరే అయితే నేను మంచి రోజు కనుక్కొని పూజారిని తీసుకొని మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుండి ఠాగూరు లక్ష్మి బయటకు వస్తారు. విద్యకి అసలు అది కళా నిజమా అర్థం కాక అయోమయంలో ఉంటుంది. హేమకి విపరీతమైన కోపం వస్తుంది. తన కూతుర్ని కాదు అంటారా అన్న కోపము, విద్యని కోడలిగా చేసుకుంటారన్న మరొక కోపము. ఈ రెండు కోపాలు తట్టుకోలేని హేమ విద్యని ఏదో ఒకటి చెయ్యాలన్న ఆవేశంతో బయటికి వెళ్తుంది. ఇంటి వెనకాలే ఉన్న కర్రల పొయ్యి దగ్గరికి వెళ్ళి పొయ్యిలో నుండి కాలుతున్న ఒక లావుపాటి కర్ర తీసుకుని తొందరగా ఇంట్లోకి వస్తుంది. ఇంట్లోకి రాగానే విద్యని అమాంతం కిందకు తోసేస్తుంది. విద్య కింద పడిపోతుంది. నువ్వు అందంగా ఉండేసరికి జమీందారు గారు కోడల్ని చేసుకోవాలి అనుకుంటున్నాడు. అదే నువ్వు చండాలంగా ఉంటే ఆ మాట అనుకోడు కదా. నీ ముఖం మీద చంపల మీద ఈ కర్రతో కాలుస్తాను, అప్పుడు చండాలంగా అందవిహీనంగా తయారవుతావు. అప్పుడు నువ్వు ఎలా జమీందారు కోగడలు కావాలో నేను చూస్తాను అంటుంది. పెద్దమ్మ, అంత పని చేయొద్దు పెద్దమ్మ అని ముఖానికి చేతులు అడ్డు పెట్టుకుని ఏడుస్తుంది విద్య. శైలు, చేతులు గట్టిగా పట్టుకో, ముఖం మొత్తం కాల్చిన తర్వాతే నువ్వు చేతులు విడిపించాలి అని హేమ అనటంతో సరే అమ్మా అని శైలు విద్య చేతులు వెనక్కి మడిచి గట్టిగా పట్టుకుంటుంది. వద్దు పెద్దమ్మ అని విద్య పెద్దగా ఏడుస్తుంది. హేమ మాత్రం కోపంతో విద్య దగ్గరికి వెళుతుంది. విద్య ముఖాన్ని హేమ కాలుస్తుందా లేక ఎవరైనా వచ్చి కాపాడుతారా తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ త్రీ.